ప్రధాన పత్రికలలో లేదా టెలివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమంగా భూములను బదలాయించుకొని పెద్ద పెద్ద భవన నిర్మాణాలు చేసుకుందనే ఒక ఆరోపణ మా మీద చేయటం, నిన్న ఉదయం ఐదున్నర గంటలకు తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని బుల్డోజర్లు పెట్టి కూల్చివేయటాన్ని మీరందరూ చూసిన విషయమే. దానికి కొనసాగింపుగా సాయంత్రానికి లోకేష్ గారు కూడా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ, మీ తాత రాజారెడ్డి జాగీరా ఆంధ్రప్రదేశ్, ఈ విధంగా నువ్వు ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలను కొట్టేశావు అని వారు ఆరోపణ చేశారు. మీ తాత జాగీర్ అనే పదాన్ని కూడా వారు నోరుజారి అన్నారు. వాటికి నేను లాస్ట్లో చిట్ట చివరిలో వారికి ఆ మాటకు కొంత మనం సమాధానం చెప్పాలి. రెండోది, అసలు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో నారా Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉండిన కాలంలో ఈ రాజకీయ పార్టీలకు భూములను కేటాయించే విషయాలను ఎవరు మొదలుపెట్టారు, దానికి ఆద్యులు ఎవరు అనే విషయాన్ని నేను ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఈ రోజున మీ అందరి ద్వారా ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతోనే మేము ముందుకు వచ్చాము. ప్రజలకు తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రజలు నిన్న Chandrababu నాయుడు గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ pawan kalyan గారిని బీజేపీ ఉమ్మడిగా వారు ప్రచారం చేసుకున్న విధానాలను నమ్మి వాళ్లను అధికారంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు నేను కొన్ని విషయాలను మాకు కూడా ఆశ్చర్యం కలిగించే అంత విషయాలు ఈ రోజున ఈ పార్టీ ఆఫీసులకు స్థలాల కేటాయింపు విషయం నిజంగా ఆశ్చర్యం కలిగించింది. దీనికి ఆద్యుడు ఎవరు అని అంటే Chandrababu నాయుడు గారే. ఇది ఎక్కడ జరిగింది అంటే హైదరాబాద్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పేరుతో ప్రస్తుతం ఉన్న భవనము, గతంలో అది హైదరాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఆ భవనాన్ని లేదా ఆ భవనం కింద ఉన్న స్థలాన్ని మున్సిపాలిటీ నుంచి షేక్పేట ఎంఆర్ఓ గారికి బదలాయించారు. అదే రోజు ఏప్రిల్ ముప్పైన ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పేరుతో డి శ్రీనివాస్ అనే పేరుతో ఆ స్థలాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ భవనానికి కేటాయించారు.
దానిలో వారు చెప్పిన విశేషం ఏంటంటే, ఆ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో శిక్షణా తరగతులు నిర్వహిస్తాము, స్కిల్ డెవలప్మెంట్ చేస్తాము, పేద విద్యార్థులకు చదువును బాగా నేర్పించడానికి ఉపయుక్తంగా ఉంటుందని వారు ప్రభుత్వానికి పెట్టిన అర్జీలో ఆ రోజు పెట్టుకొని, ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్గా పిలువబడుతున్న ఈ భవనం ఎల్ఎన్టీ కంపెనీ ద్వారా నిర్మితమైంది. ఇది మన భువనేశ్వరి గారి పేరు మీదకి బదలాయింపు జరిగింది. ఇది పార్టీ కార్యాలయంగా ప్రస్తుతం నడుస్తుందా, శిక్షణా తరగతుల పేరుతో ఎన్టీఆర్ ట్రస్ట్ పేరుతో జరుగుతున్న సేవా కార్యక్రమాలు ఈ భవనంలో ఏం జరుగుతున్నాయని మేము అడుగుతున్నాం. ప్రస్తుతం దీని విలువ హైదరాబాద్ మార్కెట్ విలువ వెయ్యి కోట్ల రూపాయలు ఉంటుంది. ఇదేమీ అబద్ధం లేదు, భవనం ఉంది, అక్కడ భవనం కింద భూమి ఉంది. భూమిని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పేరు మీదకి బదలాయించారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో. ఇది ఆ రోజున ఒక సంచలనం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవనం అనే విషయం ఆ రోజున సంచలనం. ఇది గుడిసె కాదు, దయచేసి మీరు మనవి చేస్తున్నాం, ఇది గుడిసె కాదు, రేకుల షెడ్డు కాదు, లేదా తాటాకులతో వేసిన పందిరి కాదు. ఇది ఒక అపురూపమైన సుందరమైన హైదరాబాద్ నడిబొడ్డులో మీ అందరికీ కూడా చెప్తున్నాను, కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ ఆపోజిట్లో ఇది చాలా చాలా ప్రాచుర్యం కలిగిన భవనము. ఈ భవనం యొక్క వివరాలను తెలుగుదేశం పార్టీ వారందరికీ తెలుసు. ఒకసారి ఈ ఆంధ్ర రాష్ట్ర విభజిత ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాలని మీ ముందుకు తెచ్చాం. అంటే మేము రాజకోటలు కట్టుకున్నాము, మేము భవనాలను కట్టుకున్నాము, జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్లు పిచ్చబట్టింది, జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద భవనాలు నిర్మాణాలు చేసుకున్నారని జగన్మోహన్ రెడ్డి గారిని వారు విమర్శిస్తున్నారు. కాబట్టి ఈ భవన నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై ఏడులో భూ బదలాయింపు జరిగింది. ఆ భూమి మీద ఈ భవన నిర్మాణం జరిగింది. ఇప్పుడు ఇది ప్యాలెసా, సుందరమైన భవనమా, మీరే చెప్పాలి. ఇదే కాదు, ఇంకా కొన్ని విశేషాలను మీ ముందుకు తీసుకురావాలని ఈ రోజున మా ప్రయత్నం. ఇకపోతే కొన్ని జీవోలు నారా Chandrababu నాయుడు గారే ఇచ్చారు. నేను ఒక్క మాట కూడా ఈ రోజున అబద్ధం చెప్పడానికి వీలే లేదు.
సవివరంగా జీవో నెంబర్లతో సహా, తేదీలతో సహా కేటాయించిన భూములు, ఆ భూములలో నిర్మాణం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యాలయాలను ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఈ ప్రపంచంలోని తెలుగు వాళ్ళందరికీ తెలియాలని మేము ముందుకొచ్చాము. ఓ రెండు మూడు రోజుల నుంచి దారుణమైన దాడి జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం పైన, ఆయన యొక్క నిర్ణయాలపైన, మా పార్టీ పైన. ఈ రోజున మీరు గమనించండి, నారా Chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో పరిపాలించే సమయంలో రాజకీయ పార్టీలకు భూములు కేటాయించడం కోసం రెండు వేల పదహారు జులై ఇరవై ఒకటి నాడున tdp ప్రభుత్వం జీవో జారీ చేసిన మాట నిజమా కాదా? దయచేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మమ్మల్ని విమర్శిస్తున్న వాళ్ళు ఈ జీవోను రెండు వేల పదహారులో జూలై ఒక ఇరవై ఒకటో తారీఖు నాడు మీ పార్టీయే మీ ప్రభుత్వమే ఇచ్చిన మాట నిజమా కాదా? ఇది ఆ జీవో. రెండు వేల పదహారులో ఇచ్చిన జీవో ఆధారితంగా మంగళగిరిలో సర్వే నెంబరు మూడు వందల తొంభై రెండు బార్ వన్, మూడు వందల తొంభై రెండు బార్ త్రీ, మూడు వందల తొంభై రెండు బార్ ఫోర్, మూడు వందల తొంభై రెండు బార్ ఎయిట్, మూడు వందల తొంభై రెండు బార్ నైన్, మూడు వందల తొంభై రెండు బార్ పది, ఆత్మకూరు విలేజ్, మంగళగిరి మండలం, జీవో నెంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది, ఇరవై రెండో తారీఖు ఆరో నెల రెండు వేల పదిహేడు. కేటాయించిన భూమి విస్తీర్ణం మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు, మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు. రెండు వేల పదహారులో నారా Chandrababu నాయుడు గారి ప్రభుత్వం ది ఇరవై ఒకటి జూలై రెండు వేల పదహారులో వారిచ్చిన జీవో నెంబర్ ప్రకారం జాతీయ పార్టీలకు ఎంత భూమి, ప్రాంతీయ పార్టీలకు ఎంత భూమి అని వారిచ్చిన జీవో లెక్కల ప్రకారమే ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే లీజుకు ఉండాల్సిన భూములను ఈ మంగళగిరిలో ప్రస్తుతం వారి కేంద్ర కార్యాలయంగా నిర్మించబడిన కార్యాలయం కిందన భూమిని తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజుగా ఇచ్చుకున్న మాట వాస్తవమా కాదా? అది ఇది జీవో నెంబర్ ఐదు వందల డెబ్బై ఐదు.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంచే ఇవ్వబడిన ఐదు వందల డెబ్బై ఐదు జీవో నెంబర్ ప్రకారం తెలుగుదేశం పార్టీకి మంగళగిరిలో ఇచ్చిన భూమి ముప్పై మూడు సంవత్సరాలకే ఇవ్వాల్సిన భూమిని తొంభై తొమ్మిది సంవత్సరాలకు తీసుకొని ఈ విధమైన తాటాకుల పందిరిని నిర్మించుకున్నారా లేదా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించండి, ఇది తాటాకుల పందిరి, ఇది భవనం కాదు, ఇది అంతస్తు కాదు, ఇది ప్యాలెస్ కాదు. వారు మమ్మల్ని ప్యాలెస్ అంటున్నారు. సంతోషం. మేము మా జగన్మోహన్ రెడ్డి గారు క్వాలిటీ విషయంలో కానీ, భవన నిర్మాణ అందం విషయంలో కానీ, గాలి వెలుతురు బాగా వచ్చే విషయంలో కానీ ఎక్కడా రాజీ పడలేదు. ఆయనకి సుందరమైన భవనాలను నిర్మించాలని ఆశపడ్డాడు, కోరుకున్నాడు. కాబట్టే ప్రభుత్వ భూమైన ఋషికొండలో కూడా సుందరమైన భవనాలే నిర్మించాడు. అది ప్రభుత్వం యొక్క ఆస్తి. ఇది ఏమని చెప్పాలి ఇప్పుడు మేము? మూడు పాయింట్ మూడు పాయింట్ అరవై ఐదు సెంట్ల ప్రభుత్వ భూమిని తీసుకున్న తెలుగుదేశం పార్టీ నిర్మించుకున్న భవనం ఇది. తాటాకుల పందిర, గుడిసె, తాత్కాలికంగా వేసుకున్న రేకుల షెడ్డ, పెంకుటిల్లా. ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించమని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే ఇంకొక చోట కూడా వారు వైఎస్ఆర్ కడప జిల్లాలో, ఈ వివరాలన్నీ మీకు నేను కాపీ ఇస్తానండి. వైఎస్ఆర్ కడప జిల్లాలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదు oblique one A one B Nagarjunapalli విలేజ్లో కడప మండలంలో జీవో నెంబర్ రెండు వందల డెబ్బై తొమ్మిది.
Please subscribe dot news.